హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మి. ఈరోజు అమ్మ మా చిన్నప్పుడు చేసే స్వీట్ని చేసి చూపించబోతున్నాను. చాలా క్రిస్పీ క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి ఇవి. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. అమ్మ అయితే challagutthulu అని చెప్పేది. మరి మీ ఏరియాలో ఏమేమని పిలుస్తారో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఈ కాజాలు కొంచెం పిండి మిగిలితే ట్రై చేశాను, అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు జల్లించిన maida తీసుకుని కొంచెం సాల్ట్, నెయ్యి వేసి పిండి అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పిండికంతా నెయ్యి బాగా పట్టించాలండి. ఇలా మనకి ఉండలాగా రావాలి. ఇలా వచ్చాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పూరీ పిండి కలిపినట్టు కలపాలి. ఇలా పిండి అంతా బాగా కలిపాక పావు గంట సేపు ఏదైనా గిన్నె బోర్లిచ్చి పక్కకు పెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు పాకం పట్టుకుందాం. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి కరిగేంత వరకు తిప్పుకుంటూ, గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిక్కుగా ఉండాలి, తీగ పాకం కూడా రాకూడదండి, వచ్చి వచ్చినట్టు ఉండాలి. ఆ పాకం పట్టుకొని ఇలాచీ పౌడర్ వేసి బాగా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈ నానిన పిండిని ఒకసారి అంతా కలుపుకొని మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ముద్దలు తీసుకొని పొడిపిండి వేసుకుంటూ పూరీలాగా ఒత్తుకొని కొంచెం పూరి పల్చగా చేసుకోవాలండి, మరీ మందంగా చేసుకోకూడదు. ఇలా చేసుకున్నాక నైఫ్ తీసుకుని అటు ఇటు గ్యాప్ అటు పెట్టి మధ్యలో ఇలాగా లైన్స్ కట్ చేసుకుని అటు ఇటు ఫోల్డ్ చేసుకుని ఒక ఫోల్డ్ అటు ఒక ఫోల్డ్ ఇటు చేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకుని లాస్ట్ ఎడ్జెస్ ప్రెస్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగ నూనెలో ఎన్ని పడతాయో అన్ని చేసుకుని ఇలా ఒక 4-5 చేసుకుని మీకు నూనెలో ఎన్ని పడతాయో అన్ని వేసుకుంటూ వేపుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇలా నూనెలో వేయంగానే ఒక్కసారి లైట్గా ప్రెస్ చేస్తే బాగా మంచిగా పొంగుతాయండి, పువ్వులాగా విచ్చుకుంటాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ ఇలా అన్నీ తేలాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని పాకంలో వేసుకొని ఒక 5 నిమిషాల ఉంచి తీసేసేయటమే. మీ అందరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. క్రిస్పీ క్రిస్పీ challagutthulu, జ్యూసీ జ్యూసీ మడత కాజాలు రెడీ అయిపోయినాయండి. నిజంగా అండి చాలా చాలా బాగున్నాయి. నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.